కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీ తేల్చుకుందాంరా అంటూ పరస్పరం సవాళ్లు. ఎమ్మెల్యేల వ్యాఖ్యలతో టెన్షన్ టెన్షన్. అరికెపూడి బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా కాదా? చీర గాజుల అంశాన్ని డైవర్ట్ చేస్తున్నారు. గాంధీ ఇంటికొస్తే స్వాగతిస్తానన్న కౌశిక్. ఇవాళ బీజేఎల్పీ అత్యవసర సమావేశం. విమోచనా దినోత్సవం జరపాలని డిమాండ్. భేటీ తర్వాత సీఎం అపాయింట్మెంట్ కోరే ఛాన్స్. గుంటూరు జిల్లాలో కేంద్ర బృందం పర్యటన. వరద నష్టంపై అధికారుల ప్రెజెంటేషన్. పంట నష్టాన్ని వివరించిన కలెక్టర్. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ప్రధాని మోదీతో భేటీ. పలువురు కేంద్ర మంత్రులను కలిసే ఛాన్స్. ప్రకాశం బ్యారేజ్ దగ్గర అండర్ వాటర్ ఆపరేషన్. మూడో రోజు బోట్లను తొలగించే ప్రయత్నం. పడవలను ముక్కలు చేసే ప్రక్రియ వేగవంతం. రాహుల్ వ్యాఖ్యలపై బీజేపీ సీరియస్. నేడు జిల్లా కేంద్రాల్లో నిరసనలు. రాహుల్ దిష్టిబొమ్మలు దగ్ధం చేయనున్న బీజేపీ.
హిమబిందు గారు ఇంట్లోనే ఉంటూ సంవత్సరానికి పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా చాక్లెట్ మేకింగ్ బిజినెస్తో. ఈమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రాజోలు లంక గ్రామాల్లో వరద ఉధృతి. పడవలపై కొనసాగుతున్న ప్రయాణాలు. మూడు గ్రామాలకు నిలిచిన రాకపోకలు. మంత్రి సంధ్యారాణికి తప్పిన ప్రమాదం. ఎస్కాట్ వాహనాన్ని ఢీకొన్న క్యాబ్. ఐదుగురు కానిస్టేబుళ్లకు తీవ్ర గాయాలు. ఫార్మా కార్మికుడు అనుమానాస్పద మృతి. కంపెనీ మిథనాల్ ట్యాంకులో డెడ్ బాడీ. అనకాపల్లి పోలీసుల ఎంక్వైరీ. వరంగల్లో రెచ్చిపోయిన చైన్ స్నాచర్లు. మహిళ మెడలోంచి గొలుసు లాక్కు వెళ్లిన దొంగలు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు. నిర్మాణాలపై తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. జీహెచ్ఎంసీతో పాటు హైడ్రా ఎన్ఓసీ తప్పనిసరి. రెండు మూడు రోజుల్లో ఉత్తర్వులు. జైనూర్ ఘటనపై ఇవాళ తుడుం దెబ్బ నిరసన. న్యాయం కోరుతూ ర్యాలీలకు పిలుపు. నిందితుడిని ఉరి తీయాలంటూ డిమాండ్. గణేష్ శోభాయాత్రపై రాళ్ల దాడి. కర్ణాటకలోని మాండ్యాలో తీవ్ర ఉద్రిక్తత. చర్యలకు నిర్వాహకుల డిమాండ్. వేలేరుపాడు మండలంలో స్వల్పంగా తగ్గిన వరద. ఇంకా జల దిగ్బంధంలోనే ఇరవై గ్రామాలు. నీట మునిగిన పత్తి, మిర్చి పంట. కోల్కతా ఘటనపై కొనసాగుతున్న నిరసనలు. ప్రభుత్వంతో చర్చలకు డాక్టర్ల షరతులు. ముప్పై మందిని పిలవాలని డిమాండ్. కోల్కతాలో ఈడీ దాడులు. మాజీ ప్రిన్సిపల్ తండ్రి ఇంట్లో సోదాలు. ఆర్జీకర్ ఆసుపత్రి అవకతవకలపై ఆరా. ఎన్నికలపై కాంగ్రెస్ ఫోకస్. హర్యానాలో నలభై మందితో మూడో జాబితా. జమ్మూ కశ్మీర్లో ఫోర్త్ లిస్ట్ రిలీజ్. సీజేఐ కుటుంబం టార్గెట్ గా ట్వీట్లు. ఆరోపణలపై సుప్రీంకోర్టు ఫిర్యాదు. కేసు నమోదు చేసిన ఢిల్లీ పోలీసులు.